వివిధ ఫలభరానత శాఖాశిఖా తరువర విరాజితంబు రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభిళ పుష్పవల్లీమ తల్లికా సంభాసురంబు భాసుర పుష్పగుచ్చ శ్రవణ్ మధుర మధురసాస్వాదనార్ధ సంభ్రమద్భ్రమర కోమల ఝంకార నినాద మేదురంబు మేదుర మధుకర ఘన ఘనాఘన శంకానర్తన క్రీడాభిరామ మయూరవార విస్తృత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోహద ధూప ధూమాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు ఆహాయి ఆరామ సౌకుమార్యంబత్యంత మనోహరంబు దినదినానేక నూత్నారామావలోక రంజిత కౌరవ వంశవర్ధన మనఃప్రమోదావహంబగు నీ నిష్కుటంబు తక్కురలకు అద్భుత దర్శనీయంబగుట నిర్వివాదాంశము. కావుననే mayasabha మయసభాయని సామాన్య జనుడు మొదలు రాజకంఠీరవుని పర్యంతమేకగ్రీవముగ దీనిని గురించి వర్ణించుట. ఇది Makkapati Venkataratnam గారు రచించినటువంటి Droupadi Mana Samrakshanamu అనే నాటకంలోని దుర్యోధనుడు మయసభను వర్ణించినటువంటి ఘట్టం.